మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అంబాత్రయ క్షేత్రం, అంబాత్రయ క్షేత్రం, అంబాత్రయ క్షేత్రం, అంబాత్రయ క్షేత్రం ఎటు చూసినా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది చర్చించుకుంటున్నటువంటి పేరు. ఏంటి అంబాత్రయ క్షేత్రం? ఏముంది అంబాత్రయ క్షేత్రంలో? ఏం ప్రత్యేకతలు ఉన్నాయి? మహిమలు, మంత్రాలు, తంత్రాలు, లీలలు అన్న మాట అయితే ఇక్కడ ఇంతవరకు కనబడలేదు. పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ మహిమలు జరిగినాయి, ఆ మహిమలు జరిగినాయి, ఇవి జరిగిన అవి జరిగినవన్నీ అయితే నేనైతే చూడలేదు. భక్తులు ఎవరు చూశారో మాకు సంబంధం లేదు. శ్రీపీఠంలో అంబాత్రయ క్షేత్రంలో జరిగే అద్భుతమైనటువంటి విధి మేము ఒకటి చూసాం. మొన్న పౌర్ణమి, పుష్య పౌర్ణమి, పుష్య పౌర్ణమి రోజు ఒక గోమాత ప్రసవించింది. ఆ గోమాత కోడెకు జన్మనిచ్చింది. తెల్లటి కోడె, పాశంలాకున్నది. కానీ మనకు గజశాస్త్రం, అశ్వశాస్త్రం, గోశాస్త్రం అని శాస్త్రాలు ఉన్నాయి. గోశాస్త్రం ప్రకారంగా పౌర్ణమి రోజు గోవు ప్రసవిస్తే అది కోడెకు జన్మనిచ్చి ఆ పుట్టిన కోడె ఏ వర్ణంతో పుడుతుంది, దానికి ఎన్ని సుడులు ఉన్నాయో గనక క్రోడీకరిస్తే ఆ యజమానికి అద్భుతమైనటువంటి పుణ్యము, సిరి సంపదలు సిద్ధిస్తాయని ప్రమాణం ఉన్నది. మొన్న పుట్టినటువంటి కోడె దాని లక్షణము ఆ రోజు పౌర్ణమి గడియల్లో, పుష్య పౌర్ణమి గడియల్లో గోవు ప్రసవించడం అన్న మాట అద్భుతం, అనిర్వచనీయం. ఆ పుణ్యం ఈ పీఠాన్ని యొక్క గొప్పతనం, ఈ పీఠం యొక్క ప్రత్యేకత అనుకోకూడదు. ఈ పీఠానికి వచ్చేటటువంటి భక్తులది ఆ అదృష్టం. నేను ఎప్పుడో చెప్పాను, ఈ పీఠానికి ఎవరు వచ్చినా మా పుట్టింటికి వెళుతున్నాననే భావనతో రారని చెప్తాను. మా ఇంటికి పోతుండా, నా పుట్టింటికి పోతున్నానంత ఆనందంతో రారని చెప్తాను. అలా ఎవరైతే ఈ పీఠానికి అనుబంధంగా ఉన్నారో, ఓన్ చేసుకుంటున్నారో, ఈ గోమాత యొక్క ప్రసవం, ఆ పుణ్యం, ఆ పురుషార్థం, ఆ దైవీ శక్తి వాళ్ళందరికీ దక్కుతున్నది. ఇదొకటి. జనవరి ఫస్ట్ రోజు ఒక గోవు ప్రసవించింది. కొత్త దినం, కొత్త సంవత్సరం, కొత్త రోజు అన్నట్టు మీరు అనుకుంటారు కదా. జనవరి ఫస్ట్ రోజు ఆ గోవు ఆవుకు జన్మనిచ్చింది. ఇంతకుముందు పోయిన అమావాస్య రోజు ఒక గోవు జన్మనిచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ముక్కోటి ఏకాదశి రోజు ఒక ఆవు జన్మనిచ్చింది. వీటన్నిటికీ బేస్ ఏంటంటే మన పీఠంలో ఫస్ట్ వినాయక చవితి రోజు మొట్టమొదటిసారి దుర్గమ్మ అనే ఒక ఆవు ఒక కోడెకు జన్మనిచ్చింది. గణేష్ వాడే ఈ పీఠానికి కొడుకు. మన పీఠంలో గోవత్స ద్వాదశి రోజు మహాలక్ష్మి అనే ఒక గోవు జన్మనిచ్చింది ఆడబిడ్డకు, ఆమె శబల. ఈ పీఠానికి పుట్టింటి ఆడబిడ్డ.
గణేష్కి ఒక గోమాతను మా ఊళ్ళో చింతలరాయుడు అని ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవునికి ఒకరు ఆవుని ఇడిచిపెట్టిండ్రు, గోవుని ఇడిచిండ్రు. మన గోశాలలో ఆవులు ఉన్నాయని చెప్పి మన గోశాలలో వచ్చి చేరింది. అది మన గోవు కాదు, దివ్యమైనటువంటి పుంగనూరు జాతి గోవు. బ్రీడ్ క్రాస్ చేశారు. ఒంగోలు ఆ ఒంగోలు దానికి పుంగనూరు బ్రీడ్ క్రాస్ చేస్తే పుట్టింది. మంచి లక్షణాలు ఉన్నాయి. దానికి పుండలీక నామం ఉన్నది. దాని పేరు నందిని. ఈ గణేశుడికి నందినికి మొట్టమొదటిసారి గోమాత కళ్యాణం చేశాం మన పీఠంలో. అప్పుడేంటి, గణేష్ వచ్చి మన ఇన్ మన పీఠానికి పెద్ద కొడుకు అయితే నందిని మన ఇంటికి కోడలు. మొన్న పుష్య పౌర్ణమి రోజు ప్రసవించినటువంటి గోవే మన నందిని. అంటే మన అంబాత్రయ క్షేత్రానికి కొడుకు, మన గణేష్ గానికి కొడుకు పుట్టాడు. అంటే అన్నిటినీ మనం అనుకుంటున్నాం కాబట్టి ఈ ఆనందం అండి. కోసుక తినేటోళ్ళకి ఇవేముంటాయి చూడండి. ఇప్పుడు ఆ గణేష్ నా మన పీఠానికి కొడుకు అన్నాను, ఆయన వెతుక్కుంటూ వచ్చింది నందిని ఈ పీఠానికి కోడలు. మహాలక్ష్మి ఇంటికి తల్లి. వెంకటన్న దానం ఇచ్చాడు. వెంకటన్న ఫస్ట్ మన పీఠానికి వచ్చిన గోవా అమ్మనే. తన పెళ్లి కన్నా ముందు గోదానం చేసి పెళ్లి చేసుకుంటా అని గోవును దానం ఇచ్చాడు. అలా ప్రతిష్టాత్మకమైనటువంటి మహిమలు గివే మన పీఠంలో చెప్పుకోదగ్గవి. ఇంకా మిగతా లీలలు మహిమలు అంటే అవి నేను చెప్పడానికి నాకు ఇష్టము లేదు, చెప్పడానికి నాకు మనసు కూడా లేదు, నేను చెప్పను. ఎన్నో జరిగాయి కానీ అవి చెప్పడం నాకు అవసరం లేదు. ఇది అంబాత్రయ క్షేత్రంలో శాస్త్రీయమైనటువంటి సిద్ధాంత సత్యమైనటువంటి వేదాంత సత్యమైనటువంటి మహిమలు. ఈరోజు పుష్య పౌర్ణమి రోజు గోమాత ప్రసవించింది. తెల్లగైతేనే ఒక కుక్క కూడా డెలివరీ చేసుకున్నది. కుక్క ఎన్ని పిల్లలు పుట్టినవే చూడలేదు పాపం. అంతకన్నా ముందు అమావాస్య అయిన మరుసటి రోజు ఒక పిల్లి జన్మనిచ్చింది స్టోర్ రూమ్లో, ఎర్ర పిల్లి. ఆ ఎన్ని పిల్లలు పెట్టిందో ఏమో చూడలేదు. పిల్లులు కుక్కలు ఆవుల గురించి చెప్పుకుంటూ పోవాలి ఇంకా మనం అది. చాలామంది పిల్లిని అశుభం అంటారు, కానీ తప్పు. పిల్లిని జాకినోనికి పాపం ఉండదు అన్నది ఒక సత్యం. పిల్లిని జాదితే పాపం ఉండదంటారు. కుక్కను జాకితే శత్రుత్వం ఉండదు, చేతబడులు ఎక్కవు. చేపలను జాకితే అనంతమైన సంపద, ఎప్పుడు డబ్బులు తరగవు. చాలామంది ఇళ్లలో కుందేళ్లను జాకుతారు. కుందేలు శబ్దం ఇంట్లో వినబడకూడదు, మంచిది కాదు. కుందేలు తాబేలు ఇండ్లలో జాకకూడదు. జింక నెమలి ఇండ్లలో చాకకూడదు. అవి మాలాంటి మఠాల్లో పీఠాల్లో ఆశ్రమాల్లో ఉంటే మంచిది. కనిపించనోళ్ళ స్థానంలో అవి ఉండాలి. ఇది విధి. శుభమస్తు. అందరికీ శుభాశీస్సులు. వెళ్ళి భోంచేసి పడుకోండి.